Welcome to our channel Indira కిచెన్స్కి స్వాగతం అండి. నేను మీ ఇందిరా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చెకోడీలు అండి. ఎంతో క్రిస్పీ అండ్ టేస్టీ అయిన చెకోడీలు తయారు చేసుకుందామండి. ప్రాసెస్లోకి వెళ్దామండి.
ఇప్పుడు మనం చెకోడీలు ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలండి. టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 tablespoon red chilli powder, 1 tablespoon salt. మనం ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేయాలండి. బాగా మసలనివ్వాలి. వాటర్ బాయిల్ అయిపోయిందండి. ఇందులో మనం రైస్ ఫ్లోర్ వేయాలండి. అంటే బియ్యం పిండి వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. గడ్డలు కడుతుంది కాబట్టి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి ముద్దలాగా తయారవుతుంది. కొంచెం చల్లారినాక దీన్ని పిండి ముద్ద చేసుకోవాలండి. ఇలా పిండి ముద్దని మెత్తగా పిసుక్కోవాలండి. కొద్దిగా చల్లారిన తర్వాత పిండి ముద్దని ఇలా మిక్స్ చేసుకోవాలండి. మెత్తగా పిసుకొని, ఎంత మెత్తగా పిసికితే అంత బాగా వస్తాయండి. ఇలా కోన్ షేప్లో చేసుకొని పిండిని ఈ పావులో పెట్టేసుకోవాలండి. ఇలాంటి ఒక బండ కానీ లేకపోతే టేబుల్ కానీ ఉంటే దీన్ని ఇలా పిండుకోవాలండి. ఇలాగే అన్నిటినీ పిండుకోవాలండి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా కట్ చేసుకొని ఇలా చెకోడీలా చేసుకోవాలండి. ఇలాగా అన్ని చెకోడీలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఒక్కొక్కటి ఇందులో వేసుకోవాలండి.
ఈ చెకోడీలు బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వీటిని వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయింది, వీటిని తీసేసుకుందాం. వీటికి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు. ఈజీగా అయిపోయే స్నాక్ ఐటమ్ అండి ఇది.
క్రిస్పీ అయిన చెకోడీలు ప్రిపేర్ అయ్యాయండి. వీటిని ఒకసారి ఇలా చూడండి. ఈ ప్రాసెస్లో చేస్తే మీకు లోపల బుర్ర కూడా వచ్చింది చూడండి, చాలా బాగా వచ్చాయి. ఈ ప్రాసెస్లో చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. Okay friends, thanks for watching.